ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంతోనే ఇరవై మంది చనిపోయారు. టీవీ నైన్ తో తెలంగాణ మంత్రి జూపల్లి విషయాన్ని చెప్తున్నారు. ప్రమాదానికి ట్రావెల్స్ యాజమాన్యమే బాధ్యత వహించాలి అంటున్నారు జూపల్లి. బాధితులు అందరికీ కూడా యాజమాన్యమే పరిహారం కూడా చెల్లించాలంటున్నారు. టీవీ నైన్ తో తెలంగాణ మంత్రి జూపల్లి మాట్లాడుతూ ప్రయాణికుల రక్షణ కంటే యాజమాన్యాలు సొంత లాభాలపైనే దృష్టి పెడుతున్నాయి, వాటికే ప్రాధాన్యమిస్తున్నాయంటున్నారు. మృతుల్లో తెలంగాణకు చెందిన ఆరుగురు ఉన్నారు. మృతులు ఒక్కొక్కరికి కూడా ఐదు లక్షలు, క్షతగాత్రులకి రెండు లక్షల పరిహారాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినట్లుగా జూపల్లి చెప్పారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు.
కర్నూలు జిల్లాలో కావేరీ బస్సు ట్రావెల్స్ ప్రమాద స్థలికి తెలంగాణకు చెందిన మంత్రి జూపల్లి కృష్ణారావు వచ్చారు. ఆ రాష్ట్రానికి చెందిన వారు కూడా ఈ బస్సు ప్రమాదంలో మృతి చెందారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారు కొందరు మృతి చెందడంతో వారిని పరామర్శించేందుకు గాను లేకుంటే వివరాలు తెలుసుకునేందుకు తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు మనతో ఉన్నారు. ఏమన్నా మంత్రి గారు, మీ మీ రాష్ట్రానికి చెందిన వారు ఎవరెవరు ఉన్నారు, ఏమైనా గుర్తించారా?
మొత్తం బస్సులో నలభై ఏడు మంది ఉన్నారు. అందులో ఇరవై మంది చనిపోయారు, ఇరవై ఏడు మంది బతికి బయటపడ్డారు. అందులో తెలంగాణకు సంబంధించి ఆరు మంది చనిపోయారు, మొత్తం పదహారులో. మిగతా పది మంది సర్వైవ్ అయినారు. ఆ చనిపోయిన కుటుంబాలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాగా ప్రకటించడం జరిగింది. మరో రెండు లక్షల రూపాయలు ఎవరికైతే గాయాలైనాయో బతికి బెటరు వాళ్లకు ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ సంఘటనకు ప్రధాన కారణం డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం. కాబట్టి ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రైవేటు ట్రావెలర్స్ పైన నియంత్రణ పెరగాలి. ఈ జరిగిన సంఘటనను ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ కంపెనీ బాధ్యులను చేయాలి. ఈ చనిపోయిన కుటుంబాల మొత్తాన్ని కూడా ఆ కంపెనీ నుంచి మొత్తం డబ్బులు రికవర్ చేసి అది ఎన్ని కోట్లైనా ఆ యొక్క బాధిత కుటుంబాలకు ఇప్పించేట ఏర్పాటు చేయాలి. ఇది జరగకుండా ఉండాలంటే భయం ఉండాలి. సో డెఫినెట్గా అందుకని సెలక్షన్ ప్రాసెస్లో సెలెక్ట్ డైరెక్ట్ ఇంత నిర్లక్ష్యం కారణం, కేవలం నిర్లక్ష్యమే కదా. స్కూటరు రెండు టూ వీలర్స్ వెహికల్ ముందర పోతూ ఉంటే బస్సు వెనక నుంచి వచ్చి ఆ స్కూటర్ని కొట్టేసింది. ఆ స్కూటర్ కూడా యాక్సిడెంట్ అయినప్పుడు ఆ స్కూటర్ డైరెక్ట్ బస్సు కిందకి వెళ్ళిపోయింది. అప్పుడైనా బస్సు ఆపి ఉంటే ఇంత ప్రమాదం జరిగేది కాదు. సో దాని మూలంగా ఆ బస్సు డౌన్ అయిపోయి ముందుకు వంద మీటర్ లాక్కెళ్ళిన కారణంగా డీజిల్ ట్యాంక్ భూమికి తగిలి ఆ డీజిల్ ట్యాంక్ బర్స్ట్ అయ్యి ఆ ఇగ్నిషన్ తోటి అది అంటుకొని మొత్తం మంటలు చెలరేగి ముంగటి భాగంలో ఉన్న వాళ్ళు బయటికి ఎవరు రాలేకపోవడం, అదృష్టవశాత్తు ఒక ప్యాసింజర్ ఆ గ్లాస్ను బ్రేక్ చేస్తే అందులో నుంచి మిగిలిన ఇరవై ఏడు మంది బయటపడ్డారు.
సో ఏపీలో ఏపీ కంటే తెలంగాణలోనే ఇలాంటి బస్సులు ఎక్కువ ఉన్నాయి, చాలా క్లాసిక్ క్లాస్ లగ్జరీ బస్సులు ఉన్నాయి.
అంటే
వాటి మీద మీరేం కంట్రోల్ చేస్తున్నారు?
సో తెలంగాణ అయినా ఆంధ్ర క్వశ్చన్ కాదు ఇక్కడ. రా ఏ రాష్ట్రమైనా కూడా ఏ రాష్ట్రమైనా కూడా ఏ రాష్ట్రమైనా కూడా ప్రైవేటు వాహనాల పైన కూడా కంపెనీల పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. టోటల్ మనీ రికవర్ చేయాలా, భయం ఉన్నట్టు కార్యక్రమం చేయాలి. Thank you.
Thank you. ఇది పరిస్థితి. బాధితులకు ఎవరైతే కారణమయ్యారో, మృతులకందరి కారణమయ్యారో bus bus Kaveri bus travels నుంచే మొత్తం బాధితులందరికీ పరిహారం, నష్టపరిహారం అందేలా చూడాలనేది తెలంగాణ వాళ్ళందరికీ కూడా తమ తగినంత ఎక్స్గ్రేషియా ఇచ్చి ప్రభుత్వం ఆదుకుంటుంది అనేది తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్తున్న విషయం. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV nine, Kurnool.